డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ప్రభుత్వ పాఠశాలలోనూ, జిల్లా పరిషత్ పాఠశాలలోనూ పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్ కు ఆరు మాసాలుగా జీతాలు ఇవ్వట్లేదని కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి మాట్లాడుతూ శానిటేషన్ వర్కర్స్ కు జీతాలు ఇవ్వకపోతే కుటుంబాలు పోషణ ఎలా జరుగుతుందని, పిల్లల్ని ఎలా పోషించుకుంటారని కృష్ణవేణి మండిపడ్డారు.
మండలం అండి, ఊబలంక అండి, రావులపాలెం మండలం అండి. ఊబలంక హై స్కూల్లో చేస్తామండి. ఎప్పుడైనా ఒంట్లో బాగపోయినా ఒక్క రోజు సెలవు కూడా ఇవ్వట్లేదండి సార్ మాకు. అసలు మరి మేము ఎలా బతుకుతామండి, ఎలా పరిస్థితి అండి? రెంట్లు ఇంటి అది కట్టుకోవాలండి, ఏమీ ఉండట్లేదండి మాకు. నెల వచ్చినప్పటికి పొద్దున్న ఎనిమిదింటికి వెళ్తే సాయంత్రం నాలుగున్నర వరకు అక్కడే ఉంటున్నామండి. మా పరిస్థితి ఏంటండి? ఎవరైనా వచ్చేస్తున్నారు అని మూడేసి పూటలు తుడిపేస్తున్నారండి. మాకు అసలు మనసు అంత అనేది లేదండి. మాకు నెల వచ్చినప్పటికి ఏది కూడా ఇంట్లో పోషకాహారం చేసుకోవాలి కదండి. పిల్లల్ని పెట్టుకుని ఎలా బ్రతుకుతామండి? భర్త లేని వాళ్ళు ఉన్నాము, అసలు ఎలా బతుకుతామనేది కూడా ఎవరికి కూడా గుర్తింపు అనేది లేదండి. మేము చేసే పని కూడా ఒక వాల్యూ లేదండి. మా చేసే పనికి వాల్యూ ఉండాలి, మీ అందరికి కల్పించాలని మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలుగా కోరి సమర్థించున్నాను అందరికీ కూడా మనస్ఫూర్తిగా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో స్కూల్ శానిటేషన్ వర్కర్ గా దాదాపు పదహారు వందల మంది పనిచేస్తా ఉన్నారు. దాదాపు ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉంటే ఇవాళ వేతనాలకు వచ్చేటప్పటికి ధరలేమో ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, కానీ వేతనాలు మాత్రం పాతాళంలోకి పోతా ఉన్నాయి. కనీసం ఇచ్చే వేతనం కూడా ప్రతి నెల ఒకటో తారీఖు లోపు ఇవ్వకుండా ఈ రోజుకి ఆరు నెలల నుంచి జిల్లా మొత్తం శానిటేషన్ వర్కర్లకి బకాయి ఉంది. ఇవాళ మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం, ఏం తిని ఎలా బ్రతకాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మూలిగే నక్క మీద తాటికాయ పడిన సందంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు వైసీపీలో వచ్చారు కాబట్టి మా వాళ్ళని వేసుకుంటామని చెప్పి అనేక చోట్ల తొలగించే పని చేస్తా ఉన్నారు. తక్షణమే ఈ తొలగింపులు ఆపాలి, ఇవాళ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, అలాగే బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలని చెప్పి, అలాగే అక్కడ శానిటేషన్ చేయడానికి పెనాయిలు, చీపుర్లు తదితర వస్తువులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆయాలకి ఈ బడ్జెట్ కేటాయింపులు చేసి పెండింగ్ వేతనాలన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.